Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రీడ్ వచ్చేసరికి బర్మాలండి. వీటిని బర్మా రేజాలు మరియు రంగూన్ రేజాలు కూడా అంటూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే మనము బ్రీడింగ్ అనేది చేయిస్తున్నామండి. సో ఈ బర్మాలు అనేవి ఎక్కువగా మనకి సో కత్తులకి బాగా వాడతారండి వీటిని. సో చాలా మంచి స్కిల్స్ ఉంటాయి వీటికి, మంచి స్పీడ్గా షూట్లు ఎక్కువ కొడతాయండి బర్మాలు ఎప్పుడు కూడా. సో రేజాల్లో మనకి షూట్లు ఎక్కువ కొట్టే రేజాలు ఏవి అంటే మనం బర్మాలుగా చెప్పుకోవచ్చు. సో ఈ బర్మాలు అనేవి చాలా వరకు కూడా మనకి షూట్లు కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాయి. వీటికి పట్టుకొని కొట్టే గుణం అనేది తక్కువ అన్నమాట. ఎప్పుడు కూడా షూట్లు కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాయి. మంచి కాటాలు వేళ్ళు మంచిగా వాడతాయి అన్నమాట. సో ఈ ఫస్ట్లో అయితే వీటిని విడికాలకే వాడేవారండి. తర్వాత వీటి స్కిల్స్ చూసి కత్తులకు అనేది యూజ్ చేసుకున్నారు. ఇవి వచ్చేసరికి మనకి మయన్మార్ నుంచి వచ్చాయండి ఇవి. ఈ బ్రీడ్ అనేది మయన్మార్ నుంచి వచ్చింది. ఇది మనకు సంబంధించిన బ్రీడ్ అయితే కాదు. సో మంచి యాక్టివ్ ఉంటాయండి ఇవి, చాలా యాక్టివ్ ఉంటాయి, మంచి హుషారుగా ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా మంచి బాగానే ఉంటుంది ఇమ్యూనిటీ పవర్ కూడా. సో మరి మన పెరు పెరుగులాగైతే ఇవి ఇమ్యూనిటీ పవర్ అయితే తక్కువేమి ఉండదు. సో మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. సో ఎక్కువ కూడా మన వాళ్ళైతే ఎక్కువగా కత్తులకి ప్రిఫరెన్స్ బాగా ఇస్తారండి. మంచి ఇవి తప్పించుకునే గుణం కూడా బాగుంటుంది. సో వీటిని ఫ్రీ కిక్కర్స్ అంటూ ఉంటారు. సో షూట్లు బాగా కొడతాయని చెప్పేసి వీటిని ఫ్రీ కిక్కర్స్ అంటూ ఉంటారనమాట. సో చాలా మంచి బ్రీడ్ అండి. సో అందుకే మనము డెవలప్ అయితే చేస్తున్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ బ్రీడ్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే, మీకు ఏమన్నా తెలియాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. సో నేను వాటికి రిప్లై అయితే ఇస్తాను. So thank you friends, thank you for watching this video.